యువరంగా మీకు అందించే Telugu app A1 Flash News Short News Telugu app.
Welcome back. Tirumala laddu ప్రసాదాల్లో ఎలాంటి కల్తీ జరగలేదు అంటూ చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి స్పష్టం చేశారు. కాణిపాకం వినాయక స్వామి ఆలయంలో ప్రమాణం చేయడానికి తాము సిద్ధమని, కూటమి నాయకులు కూడా సిద్ధంగా ఉండాలని సవాల్ విసిరారు. ఇక వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. లడ్డు ప్రసాదాల్లో కల్తీ జరగలేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసినప్పటికీ ప్రజలను తప్పుదోవ పట్టించేలా కూటమి నేతలు ఆరోపణలు చేయడం సహించరానిదన్నారు. ఈ సమావేశంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
మళ్ళీ సనాతనం అని చెప్పి మీరు శుభ్రం చేస్తేనే మీరు చేసిన పాపపు కర్మ మిమ్మల్ని వదులుతుందని కూడా మీ ద్వారా వాళ్ళకు నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆ దేవదేవుడిని అపవిత్రం చేయడానికి మీరు చేసినటువంటి దుష్ప్రచారం అది పోవాలంటే ఈ రాష్ట్రంలో ఉండే ఆలయాలన్నీ కూడా ఈ కూటమి నాయకులు శుభ్రం చేయాలి. అతను చూడాలనే విధంగా అతని ద్వారా రాసినటువంటి వార్తను, అదేవిధంగా ఆనాటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేసిన వీడియోని కూడా, ఆ సందేశాన్ని కూడా అతనికి పంపడం జరిగింది. మరి అతను కాస్త చెవులో స్పీకర్లు మైకులు ఏదైనా పెట్టుకొని వింటే బాగుంటుందని కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను. ఒకవేళ అది చాలలేదు ఆ సత్యం అంటే మేమందరం కాణిపాకంలో కూడా సత్యానికి వస్తాం. మన గురజాల జగన్మోహన్ గారు కూడా కాణిపాకం సత్యం వస్తే కలిసిందని వాళ్ళని చేయమను, ఎటువంటి కొవ్వు కలవలేదని మేమందరం కూడా సత్యం చేయడానికి సిద్ధంగా మీ ఆధ్వర్యంలోనే మీ ద్వారా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా మేము.